Hi friends, welcome back to my channel Shivavlogs. Friends, ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేస్తే సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని లైక్ చేయండి. ఫ్రెండ్స్, నాకైతే ఇంకా మధ్యాహ్నం అయితే ఫుల్ ఆకలేస్తుంది. ఇంకా ఫ్రిడ్జ్ దగ్గరికి అయితే వచ్చాను, ఏమన్నా ఉంటాయని చూద్దామని. మనకైతే ఎగ్స్ అయితే కనపడ్డాయి. కిచెన్లో ఇంకా ఏమైనా దొరుకుతాయని చూశాను. మనకైతే ఒక ఉల్లిపాయ అయితే కనపడింది అనమాట, ఒకే ఒకటి ఉంది. ఇంకా ఇలాంటప్పుడే మన టాలెంట్ని అయితే బయటికి తీయాలి. ఉల్లిపాయ పచ్చిమిర్చిని అయితే ఇంకా నీట్గా అయితే కట్ చేసుకున్నాను. నాకు వీటితోనే కొత్తగా ఏదైనా చేద్దాం అనిపించింది. ఇంకా స్టవ్ అయితే వెలిగించాను, ఒక బాండి అయితే పెట్టాను. ఇంకా దాంట్లోనే కొంచెం నూనె వేసి అటు ఇటు అయితే అన్నాను. ఇంకా మనకి ఉల్లిపాయలు అయితే కోసాం కదా, ఉల్లిపాయలు పచ్చిమిరకాయలు అవి మొత్తం అయితే వేసేసి కొంచెం సేపు మగ్గనివ్వాలి. అలా అయిన తర్వాత ఇంకా దాంట్లోకి అయితే కొంచెం పసుపు అయితే వేసాను తగినంత. పసుపు వేసిన తర్వాత మనకైతే ఇలా వస్తుంది. కారం కూడా ఒక స్పూన్ అయితే వేసాను. ఇంకా నేనైతే ఎక్కువ తింటాను కాబట్టి ఇంకో స్పూన్ అయితే వేసుకున్నాను. వెంటనే ఇంకా హాఫ్ స్పూన్ అయితే సాల్ట్ అయితే వేసాను. ఇంకా అలా వేగనిచ్చి ఒక కొంచెం సేపు ఆగి వెంటనే అయితే వాటర్ అయితే పోయాలన్నమాట. వాటర్ పోసిన తర్వాత ఒక 10 మినిట్స్ అయితే ఆగాలి. ఆగిన తర్వాత ఇలా మనం మరిగినట్టే అయితే వస్తుంది. ఇంకా అప్పుడైతే మనం ఎగ్స్ అయితే వేసుకోవాలి. ఎగ్స్ అయితే అటు ఇటు చెదరనివ్వకూడదు, తర్వాత చెరితే బాగోదు. ఇంకా నా తిప్పలైతే మామూలు తిప్పలు కాదు, చెమట్లు అయితే కారిపోతూ ఉన్నాయి. అయినా సరే చేస్తూ ఉన్నాను. కర్రీ చేసేటప్పుడు వీడియో ఎలా తీయాలో నాకైతే ఏం అర్థం కావట్లేదు. అందుకని చెప్పి అన్నం తెపాల మీద ట్రైపోడ్ స్టాండ్ అయితే పెట్టాను. చూడండి ఎలా ఉందో. కోడిగుడ్లు అయితే వేసిన తర్వాత కొంచెం సేపు అయితే అలానే ఉంచాలి. అలా ఉంచిన తర్వాత ఇంకా ఇలా అయితే వస్తుంది. ఇంకా కొంచెం అడుగును మాడిద్దేమో కొంచెం గుడ్లు ఏం చెదరకుండా కొంచెం అటు ఇటు అయితే అన్నాను. అనిన తర్వాత మనకైతే ఎలా అయితే వస్తుంది చివరికి. ఫైనల్గా అయితే ఇంకా బాండీని అయితే దింపేసాను. దింపేసి ఇంకా ఇప్పుడైతే కొంచెం కొంచెం వేసుకుంటున్నాను. చూద్దాం టేస్ట్ ఎలా ఉంటుందో. ఇదైతే నేనైతే ఫస్ట్ టైం చేయడం, ఇలా ఎప్పుడైతే ట్రై చేయలేదు, ఇదే ఫస్ట్ టైం. నేను వేరే కర్రీస్ అయితే చేశాను కానీ ఇలా అయితే ఎప్పుడు చేయలేదు, ఇదే అనమాట ఫస్ట్ టైం. ఇప్పుడైతే చూసి చెప్తాను ఎలా ఉందో. ఎగ్ ప్లస్ ఇంకా రెండు అయితే కలుపుకున్నాను. టేస్ట్ అయితే ఎలా ఉంటుందో ఏమో చూడాలి. కర్రీ అయితే నేను అనుకున్న దాని మీద అయితే బాగా వచ్చింది. ఇలా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్.